యేసయ్య ఎవరి మధ్యలో ఉంటాడు? ఇక్కడ ఈ సందర్భంలో ఎవరి మధ్యలో ఆయన ఉన్నాడంటే శిష్యుల మధ్యలో ఉన్నాడు. ఆమేన్. ఉన్నాడా? ఎవరి మధ్యలో ఉన్నాడు? శిష్యుల మధ్యలో ఉన్నాడు. అలాగే ఆయన ఎవరి మధ్యలో ఉంటాడు? శిష్యుల మధ్యలో. శిష్యుల్లో ఉన్న భయాన్ని తీసివేశాడు. శిష్యుల్లో ఉన్న ఒకవేళ దేవునికి ఆయాసకరమైన వాటిని తొలగించి వారి జీవితాల సమాధానాన్ని పరిచాడు. అలాగే తర్వాత విషయంలో కూడా మరలా మనం తోమాలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేశాడని చెప్పచ్చు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ మాటను బట్టి నేను అంటును, యేసయ్య వారితో ఉన్నాడు కాబట్టి, యేసయ్య వారి మధ్యలో ఉన్నాడు కాబట్టి వారి జీవితంలో ఉన్న భయం పోయింది, వారిలో ఉన్న అపవిత్రత తొలగించబడింది, వారిలో ఉన్న అవిశ్వాసం పోయింది. దేవునికి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా మన మధ్యలో యేసయ్య ఉంటే మనకున్న భయాలన్నీ దేవుడు తొలగించునుగాక. అలాగే మనకున్న అపవిత్రత, లేకపోతే మనకున్న దేవునికి మనకి మధ్యలో ఉన్న ఆయాసకరమైన వాటన్నిటినీ దేవుడు క్షమించునుగాక. అలాగే మనలో ఉన్న అవిశ్వాసాన్ని కూడా దేవుడు తొలగించునుగాక. ఈ అవిశ్వాసం అనేది ఏదో ఒక మూల, ఎక్కడ ఏదో ఒక మూల దాగి ఉంటుందేమో. తోమాలో అలాగే దాగి ఉంది. అందుకని అంటున్నాడు, నేను వేలు పెట్టి చూస్తే నేను నమ్ముతాను అన్నాడు. కాబట్టి తోమా జీవితంలో ఉన్న అవిశ్వాసం తొలగిపోయి ఎలా అయితే నమ్మడానికి అలాగే సమాధాన పడ్డాడో, మన జీవితాల్లో కూడా దేవుడు మనలో ఉన్న ఆ అవిశ్వాసాన్నంతటిని దేవుడు కొట్టివేయునుగాక. ఈరోజు నేను చెప్పే మాట, యేసయ్య వారి మధ్యలో నిలిచారు. ఈ మాటను బట్టి వారి మధ్యలో ఎక్కడ? శిష్యుల మధ్యలో ఉన్నాడు యేసయ్య. ఈ శిష్యుల మధ్యలో ఉన్న యేసయ్య ఎవరి మధ్యలో ఉంటాను అంటాడంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వాక్యం ఒకసారి చదవండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వాక్యం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉంటారో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పాను. దేవునికి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా.
ఇప్పుడు యేసయ్య వారి మధ్యలో ఉన్నాడు, శిష్యుల మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు శిష్యుల మధ్యలో ఉన్న యేసయ్య మరల ఎవరి మధ్యలో ఉంటానంటున్నాడు? ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా నామమున ఏకీభవిస్తారు. ఇప్పుడు మనం ప్రార్థించబోతున్నాం, ఆయన నామమును బట్టి మనం ఏకీభవించి ప్రార్థన చేయబోతున్నాం. కాబట్టి ఏకీభవించినటువంటి వారి దగ్గర నేను వారి మధ్యలో ఉంటాను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య ఎవరు మధ్యలో ఉన్నాడంటే మన మధ్యలో ఆయన ఉండునుగాక. ఉంటాడా ఉండడా? ఉంటాడు. కాబట్టి యేసయ్య వారిని సమాధానపరిచినట్లుగా, వారిలో ఉన్న భయాన్ని దేవుడు కొట్టివేసినట్లుగా, అలాగే వారిలో ఉన్న పాపాన్ని తీసివేసినట్లుగా, వారిలో ఉన్న అవిధేయతను దేవుడు తీసివేసినట్లుగా, మనలో ఉన్న భయాన్ని కూడా దేవుడు తీసివేయునుగాక. మనం ఏ ఏ అవసరత నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థించబోతున్నామో, ఏ అంశమును నీ నోట దేవుడు నీ నోట ఏ మాటలున్నాయో ఆ మాటలు ఆయన వినుగాక. వింటాడా? వింటాడు. కాబట్టి మన నోట ఏ మాటలు వస్తున్నాయో, మన నోట ఏ ప్రార్థన ఉంటుందో ఆ ప్రార్థన యేసు నామములో. అందుకని ఆ మాటలు అంటాడు, ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నామమున ఏకీభవిస్తారో అక్కడ నేను వారి మధ్యలో ఉంటాను, వారి మధ్యలో ఉంటాను. కాబట్టి మన మధ్యలో ఆయన ఉన్నాడు.